కోతి తీర్పు. సమీ, కిట్టు అనే రెండు అల్లరి పిల్లులు ఉండేవి. ఒకరోజు తోటలోని రొట్టె ముక్కను చూసి రెండూ ఒకేసారి పట్టుకున్నాయి. రొట్టె ముక్క నాదంటే నాదని తగవు పెట్టుకున్నాయి. హే కిట్టు, రొట్టె ముక్కను ముందు నేను పట్టుకున్నాను, అది నాది అని సమీ, లేదు లేదు మొదట చూసింది నేను అని కిట్టు వాదించుకుంటున్నాయి. పక్కనే చెట్టుపై ఉన్న కోతి ఈ విషయాన్నంతా గమనిస్తూ ఉంది. పిల్లులు కోతిని రొట్టె ముక్క ఎవరికి చెందాలో న్యాయం చెప్పమని అడిగాయి. తెలివైన కోతి రొట్టె ముక్కను తీసుకొని రెండు ముక్కలుగా చేసింది. అయ్యో, ఒక ముక్క రెండవ ముక్క కన్నా పెద్దదైపోయిందే అంటూ ఆ ముక్కను కొద్దిగా తింది. అప్పుడు ఇంకో ముక్కను చూసి ఈ ముక్క చిన్నదైపోయిందే అంటూ ఆ ముక్కను కొంచెం తిన్నది. అలా కోతి పిల్లుల్ని మోసం చేస్తూ రొట్టె ముక్కల్ని కొద్ది కొద్దిగా తింటుంటే పిల్లులు అలాగే చూస్తుండిపోయాయి. చివరికి రొట్టె ముక్క మొత్తం స్వాహా అయిన తర్వాత కానీ ఆ పిల్లులకు అర్థం కాలేదు తమేం నష్టపోయామో. తమ తెలివి తక్కువతనానికి అవి బాధపడ్డాయి. తమ పోట్లాట కోతి కడుపు నింపిందని అర్థమైంది. ఈ కథలో నీతి: ఇద్దరి తగవు మూడవ వానికి లాభం.